రైల్వే లైన్ను వెంటనే నిర్మించాలని, ఈ మొదటి దశలోనే పార్లమెంట్లో దీనికి నిధులు కేటాయించాలని, తదితర సమస్యల పరిష్కారం కోసం రైల్వే లైన్ సాధన కమిటీ ఆదిలాబాద్ జిల్లా ఎనిమిదవ రోజు దీక్ష కొనసాగుతున్న సందర్భంగా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దీక్షలకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి సంపూర్ణంగా మేము మద్దతు ప్రకటిస్తున్నాం. తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే మనకు ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ ఉన్నదో దీన్ని వెంటనే చేపట్టి దీనికి నిధులు కేటాయించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, సబ్బండ వర్గాల ప్రజలతోటి కార్మికులు, కర్షకులు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, చిరు వ్యాపారులు, వాణిజ్య వర్తకులు, అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉద్యోగులు అందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. తప్పకుండా ఇవాళ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా అనేక మంది పాలకులు మారుతున్నారు. కానీ ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఎన్నికల సందర్భంగా రాజకీయ నాయకులు అనేక వాగ్దానాలు చేయడం జరుగుతున్నది, కానీ అవి ఆచరణలో అమలు చేయడం లేదు. తప్పకుండా ఈ బడ్జెట్ సమావేశంలోనే పూర్తి స్థాయి నిధులు కేటాయించి మొదటి దశలోనే దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా రేపటి ఇరవై నాలుగో తారీఖున ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఆ బంద్కు కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఆ యొక్క బంద్లో మేమంతా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని తెగల ఆదివాసీలు, సార్మేడీలు, గ్రామ పటేళ్లు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, అదేవిధంగా ఆర్మూరు రైల్వే సాధన కమిటీ, అదేవిధంగా కార్మికులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించడం ఇవాళ చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని వెంటనే ఈ ఆదిలాబాద్ నుండి ఆర్మూరు లైన్ను వెంటనే ప్రారంభించి దానికి నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున మేము కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటాం. జరగబోయే పరిణామాలకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. ఇవాళ ఆదిలాబాద్ను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి పాలకులు ఇప్పుడైనా మనం మేలుకొని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇప్పుడున్నటువంటి ప్రజాసేవ ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే ఈ సమ ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ లైన్ను కొనసాగించాలి, వెంటనే చేపట్టాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది.